తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని రాజగోపాలపురంలో నిర్వహించిన ఇంటింటి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కుమార్తెలు కిలివేటి సౌజన్య, డాక్టర్ కిలివేటి దివిజలు పాల్గొన్నారు. వీరికి పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక నాయకులు పూలమాలలు, శాల్వాలతో సత్కరించి అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం వారు పార్టీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో చేపట్టిన అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని ప్రజలకు వివరించి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య చేసిన అభివృద్ధి సంక్షేమంతో కూడిన కరపత్రాలను అందజేశారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో నుండి జగనన్న ముఖ్యమంత్రిగా కొనసాగాలన్నారు. జగనన్న ఆశీస్సులతో సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి వైసీపీ తరపున మూడోసారి పోటీ చేస్తున్న నాన్న కిలివేటి సంజీవయ్యను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కుమార్తెలు కార్యక్రమంలో వైసీపీ నాయకులు కటకం జయరామయ్య, బైనా మల్లికార్జునరెడ్డి, పేర్నాటి రాహుల్, పేట చంద్రారెడ్డి, రహమతుల్లా, సాధుమోహన్, భాను శేఖర్, నారాయణరెడ్డి, కౌన్సిలర్లు అశోక్ కుమార్, సరిత తదితరులు పాల్గొన్నారు.
మా నాన్నగారు కిలివేటి సంజీవయ్య గారు సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఈ రోజు తొమ్మిదో వార్డులో ఈ రోజు తొమ్మిదో వార్డులో ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. మనందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల్లో ఎంత డెవలప్మెంట్ జరిగింది. మన జగనన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత కిలివేటి సంజీవయ్య గారి ఎమ్మెల్యేగా అయిన తర్వాత సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎంత డెవలప్మెంట్ జరిగింది అనేది అందరికీ తెలుసు. ముందు గత ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో లేని విధంగా ఏకంగా పద్ పద్నాలుగు వందల కోట్లతో సూళ్లూరుపేట నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. మరి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇవన్నీ ఇలాగే అభివృద్ధి ఉండాలంటే జగనన్న సీఎం అవ్వాలి, మళ్ళీ జగనన్న సీఎం అవ్వాలి. అందుకు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి సంజీవయ్య గారిని, మా నాన్నగారు కిలివేటి సంజీవయ్య గారిని ఎమ్మెల్యేగా మంచి మెజారిటీతో గెలిపించాలని సూళ్లూరుపేట నియోజకవర్గం ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఎంపీగా, తిరుపతి ఎంపీగా పోటీ చేస్తున్న గురుమూర్తి గారిని కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.